భారత ఎన్నికల సంఘం నవ సోషలిజం పార్టీని గుర్తించిందని, డైమండ్ గుర్తును ఎన్నికల గుర్తుగా మంజూరు చేసిందని ఎన్ఎస్పీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పాకాల ఆనందం తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో తమ అభ్యర్థులు పోటీ చేస్తారని, ప్రస్తుతం కొన్ని స్థానాలకే పోటీ చేస్తారని, వారిని గెలిపించాలని ఆయన కోరారు. భావ పార్టీ అభ్యర్థులు గెలిచిన వెంటనే ఆ నియోజకవర్గానికి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు చూరగొంటుందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో హరిబాబు రెడ్డి, బాలాజీ, శ్రీనివాసులు, ప్రభాకర్ పాల్గొన్నారు.
భారత ఎన్నికల సంఘం వారు మాకు శాసనసభకు బ్యాట్ గుర్తును, లోక్సభకు డైమండ్ గుర్తును కేటాయించడం జరిగినది. మా పార్టీ కొత్తగా ప్రారంభించబడింది కాబట్టి కొన్ని నియమిత చోట్ల మాత్రమే మేము ఎమ్మెల్యే, ఎంపీలుగా మా అభ్యర్థులను నిలబెడుతున్నాం. మా పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా ఈ పత్రికా ముఖంగా రాష్ట్ర ప్రజలను వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను. మా పార్టీ అభ్యర్థులు ఎక్కడైతే గెలవగలుగుతారో, గెలిస్తే అక్కడ ఆ నియోజకవర్గాల్లో అభివృద్ధికి, ఆ నియోజకవర్గంలో ఉన్న ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలు మేము చట్టసభలలో గళం విప్పి వాళ్ళకు తగు న్యాయం చేస్తామని ఇందు మూలకంగా అందరికీ ప్రార్థిస్తున్నాం.